స్మితా సబర్వాల్ని వెంటనే స్మితా సబర్వాల్ని వెంటనే స్మితా సబర్వాల్ని వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. ఏక్ హై.
హమ్ సబ్ హమ్ సబ్
ఏక్ హై. ఏక్ హై.
అనుచిత వ్యాఖ్యలు చేసిన సీత సబర్వాల్ని వెంటనే చర్య తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
అను అనుచిత వ్యాఖ్యలు చేసిన సీత సబర్వాల్ని
చర్యలు తీసుకోవాలి.
వికలాంగుల స్మితా సబర్వాల్ వికలాంగ సోదరులందరికీ క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి. క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
వికలాంగ సోదరులందరికీ క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
వికలాంగ సోదరులందరికీ క్షమాపణ చెప్పాలి.
అలాగే సస్పెండ్ కూడా చేయాలి.
చెప్పాలి, చెప్పాలి.
Smita Sabharwal down down.
Down down
Smita Sabharwal down down.
Down down
Smita Sabharwal down down Sabharwal
Smita
down down down
Smita Sabharwal
down down.
down
Smita Sabharwal
down down
down down
Smita Sabharwal.
down down.
down down.
నిన్న మీడియా సమావేశంలో ఒక ఐఏఎస్ అధికారి అయినటువంటి స్మితా సబర్వాల్ దివ్యాంగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి వికలాంగులకు ఎలాంటి రిజర్వేషన్లు కల్పించద్దు అనే ఉద్దేశంతో మాట్లాడినటువంటి దాన్ని మేము ఆదిలాబాద్ జిల్లాలోని దివ్యాంగులందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపై వెంటనే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ఆమెపై రెండు వేల పదహారు నైంటీ టూ సెక్షన్ ప్రకారంగా కూడా చర్యలు తీసుకొని మా వికలాంగుల పట్ల ఇలాంటి వైఖరి మానుకొని మా వికలాంగులకు తొందరలోనే క్షమాపణ చెప్పాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్లకు రిజర్వేషన్ ఇస్తున్నారు, మా వికలాంగులకు ఇస్తే ఏం తప్పు అని కూడా మేము ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాము. దీనిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అలాంటి అధికారిపై, ఒక ఐఏఎస్ కేడర్ ఉన్నటువంటి అధికారి ఇలా మాట్లాడడం చాలా సిగ్గుచేటని కూడా మేము ఆ అధికారులని హెచ్చరిస్తున్నాము. ఇలాంటిది పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకునే బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉన్నదని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇలాంటిది పునరావృతం అయితే ఇంత చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే మాకు క్షమాపణలు చెప్పకపోయిన ఎడల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము అని చెప్పేసి మీ సభాముఖంగా మేము తెలియ తెలియజేస్తున్నాము. దీనిపై అందరు కూడా మాకు సహకరించాలని మేము తెలియజేసుకుంటున్నాము. జై వికలాంగ్,
జై జై వికలాంగ్, జై జై వికలాంగ్.
జై వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.